పేరు నాగమణి. నిన్న కొంతమంది పెద్ద మనుషులు, చలామణి అయ్యే పెద్ద మనుషులు రాయచోటి పోయి ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు. దాంట్లో మిగతా వాళ్ళంతా నాకు తెలియదు, కానీ అనురాధ నామతో నాకు డీలింగ్స్ ఉన్నాయి ముందు. కానీ ఆమె వచ్చి నూటికి 10 రూపాయలు చొప్పున లక్షకు 30,000 30,000 నెలకు మా దగ్గర కట్టించుకుంటానంది. మా రక్తము మావన్నీ పీల్చేసింది. జాగాలు అమ్మి కట్టేసిన, ఇంట్లో ఉండే బంగారు కేజీ బంగారు అమ్మి కట్టేసిన, అంత కట్టేసినా కూడా ఇంకా చాలేదు, ఇంకా వడ్డీలు కొడ్డీలు అంటే నా బిడ్డ ముందరకు వచ్చి, నా బిడ్డ శివ హోమ్ వాళ్ళ ఇంట్లో ఉండే ఫర్నిచర్, ఇప్పుడు నేను తీసిచ్చిన ఫర్నిచరే 3 లక్షలకు లాస్ట్లో సెటిల్మెంట్ చేసుకొని 3 లక్షల ఫర్నిచర్ ఎత్తిచ్చేసి, ఇప్పుడు నా బిడ్డ శాలరీలో 13,000 నెల నెల కట్ అవుతుంది. మళ్ళా అది చాలా ఇంకా నాకు డబ్బులు డబ్బులు అని చెప్పేసి ఇదవుతుంది. నేను అక్క అంతా సెటిల్ అయిపోయింది ఏం లేదంటే కూడా ఇల్లు మారుతాండాను, చెక్కులు ఏడ పెట్టినాను ఇస్తానని చెప్పింది. దీని తర్వాత కూడా ఇంతకుముందు కూడా టార్చర్ పెడతా అంటే ఇట్లా అంగళ్ళు సుజాత గారి దగ్గర మేము ఒక ల్యాండ్ సేల్ రిజిస్టర్ పెట్టినాం. అప్పుడు ఆ పిల్లోడు మహేష్ అన్న పిల్లోడు, ఆ పిల్లోడి దగ్గర కూడా ఎవిడెన్స్ ఉన్నాయి, నేను రేపు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను. ఆ పిల్లోడు ఏం చేస్తాడంటే, అక్క నాకు ఏడన్నా జాగా పెట్టంటే అనురాధ గారికి చెప్తే అనురాధ వచ్చి నాకు ఇట్లా పెట్టిస్తానని చెప్పి అప్పుడు కూడా 12.5 లక్షలు పెట్టి 2.5 లక్షలు దాంట్లో కూడా జమ వేసుకునింది. ఇప్పటికి ఆ పిల్లోడికి నేను 2 రూపాయలు వడ్డీ కడతాను. ఇట్లా నా దగ్గర డబ్బులన్నీ లక్షలు లక్షలు తీసుకునేసి ఇంకా నేను ఇన్ని కోట్లు బాకీ ఉన్నాను, అన్ని కోట్లు బాకీ ఉన్నానని చెప్పేసి ఆమె పేపర్లో నా పేరు వేయడం చాలా తప్పు. మిగతా వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళంతా వాళ్ళ బాధ్యతల కోసం వాళ్ళు పోయింటారు. ఈ అనురాధ అన్నామె నా పేరు మెన్షన్ చేస్తానే ఈ పేపర్లో ఈ పేరు అనేది రావడము తెలుసుకోకుండా నా పేరు బదనామం చేయడము నాకు చాలా అవమానకరంగా ఉంది. నేను పేపర్ వాళ్ళపైన పరువు నష్టం దావా వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఏదైనా వాస్తవాలు తెలియకుండా ఒక పబ్లిక్లో ఉండే మనిషిని ఇట్లా పబ్లిసిటీ చేయడం చాలా అవమానకరంగా ఉంది ఇది. ఇంతకుముందు వాళ్ళు నన్ను టార్చర్ పెట్టడం ఎందుకంటే ఇంతకుముందు ఒక ల్యాండ్ విషయంలో వాళ్ళ విషయంలో నేను ఇన్వాల్వ్ అయినాను. ఇస్కనాథపల్లిలో వాళ్ళకి ఒక ల్యాండ్ ఉన్నింది. ఆ ల్యాండ్ ఆర్ఎన్ లతా గారు అన్న ఆమె కొనింది. నన్ను పంపించినారు. నేనే మీడియేటర్గా పోయి మాట్లాడినాను. 1 కోటి 25 లక్షలకి మాట్లాడినాను. దాన్ని 1 కోటి 25 లక్షలు 1 కోటి 10 లక్షలు ఇచ్చేసినాను. ఆ డబ్బులతోనే వాళ్ళు ఆడ ఇల్లు కూడా కట్టుకున్నారు. వాళ్ళు ఆ డబ్బులు తీసుకున్నారు ఇక్క దగ్గర. తర్వాత 15 లక్షలు ఇవ్వాల, రాన్న రిజిస్టర్ చేద్దు, రాన్న రిజిస్టర్ చేద్దు అని ఇక్క పిలుస్తుంటే వాళ్ళు రాలేదు. ఎందుకు రాలేదని ఎంక్వైరీ చేస్తే కోర్టులో ఉందంటది. ఆ మాట చెప్పకుండా నమ్మకం మీద డబ్బులు వాళ్ళు ఏదో తెలుసు అన్న దీంతో వాళ్ళు ఇచ్చేసినారు. ఇప్పుడు వాళ్ళు నన్ను ఇట్లా పని చేస్తున్నాను నాగమణి నన్ను అడుగుతుంటే నేను వాళ్ళు ప్రెజర్ పెట్టిన దానికి ఇచ్చేసినారు. ఇంకో చిన్న విషయం ఏమంటే 2 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాం మేము, 1 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాం మేము, తాలూకాలో కంప్లైంట్ ఇచ్చినాం ఈ డబ్బుల విషయంగా. అప్పుడు స్పందించిన పోలీసులు ఇప్పుడు ఇట్లా దొంగలకి ఎందుకు స్పందిస్తున్నారు మాకు అర్థం కావడం లేదు. మేము రక్తాలు రక్తాలు దారపోసి నూటికి 30 రూపాయలు వడ్డీలు కట్టేసి మేము ఇంత చేసి అప్పుడు మేము కేసులు పెడితే ఆమె మీద కేసు పెడితే హరిని కానీ అనురాధని కానీ తీసుకొచ్చి ఎంక్వైరీ చేసిన వాళ్ళు కాదు. ఇప్పుడు మా మీద రాయచోట్ల కంప్లైంట్ ఇస్తే ఎట్లా తీసుకుంటారు పోలీసు వాళ్ళైనా? ఎందుకు తీసుకుంటారు? వాస్తవాలు తెలుసుకోవాలి కదా. ఆమె మీద 2 టౌన్లో ఉంది కంప్లైంట్, 1 టౌన్లో ఉంది, తాలూకాలో ఉంది. ఎంక్వైరీ చేయండి ఫస్ట్. ఎంక్వైరీ చేసి ఏదైనా మాట్లాడాలా. ఏదంటే అది రాసేస్తే మాకు పరువు నష్టం కాదు.
మేము బాధ్యతగా పబ్లిక్గా మేము మంచిగా తిరిగే వాళ్ళు మాకు ఇట్లా చెప్తే మాకు ఎంత పరువు. నేను ఈ విషయం మీద పరువు నష్టం దావా వేయాలనుకుంటాను అందరి మీద, పోలీసుల మీద, మళ్ళా పేపర్ వాళ్ళ పైన. తెలుసుకొని మాట్లాడాలి వాస్తవాలు ఏదైనా. అనురాధ పచ్చి దొంగ, వడ్డీలు కొడ్డీలు కోటి రూపాయలు 3 కోట్లు ఇచ్చానని అంటాను. 3 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఆమెకి? వాళ్ళ మొగుడు ఆదివారం మటన్ పెడితే 2000 రూపాయలు వస్తుంది ఆమె ఆ లైన్కి. కోటి రూపాయలు ఎంత డబ్బు వస్తుంది, ఎన్ని గ్రాములు ఉంటుంది, ఎంత వస్తుంది ఆమెకేమైనా తెలుసా అసలు? 3 కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఆమె ఏం పని చేస్తుంది, వాళ్ళ భర్త ఏం పని చేస్తాడు? ఊరోళ్ళు అన్నీ దొబ్బేసి సైట్లు దొంగ సైట్లు అని రాపించుకో. ఇప్పుడు 1 కోటి 10 లక్షలు ఆర్ఎన్ లతా వాళ్ళకి అది అడుగుతానని చెప్పి ఇట్లా తప్పుడే ప్రచారం పెడతాంది నా మీద. ఆ డబ్బు ఇవ్వకుండా పోలీసులు కంప్లైంట్ అయితే పోలీసు వాళ్ళ మీద వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇట్లా ఇల్లీగల్ దాని మీద మీరు ఏం రావద్దండి అన్నారు. ఇప్పుడు ఇది ఇల్లీగల్ కదా, అమౌంట్ ఎట్లా తీసుకుంటారు పోలీసు వాళ్ళు? ఏమన్నా రాయచోట్లో కంప్లైంట్ కనుక్కోవాలి కదా. ఇప్పుడు 3 స్టేషన్లో కంప్లైంట్లు ఉంటే ఆమె మీద ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి ఎవరు తప్పు ఉందో తేల్చండి. మా చెక్కులు బాండ్లు కూడా ఇక్కడ మమ్మల్ని ఇంకా వడ్డీలు కట్టు వడ్డీలు కట్టని బెదిరిస్తాను. మేము ఎమ్మెల్యే గారికి చెప్తే 5 నిమిషాలు మాది పరిష్కారం చేస్తాడు. కానీ చిన్న చిన్న విషయాలు ఎందుకు లేదు, సెటిల్ అయిపోయిందని చెప్పి మేము గమ్మున ఉంటాము. మేము ఇట్లా చేస్తా ఉంటే మాకు ఎట్లా అవమానాలు చేస్తా అంటే, కానీ ఇది కొంచెం స్పందించాలి పోలీసు వాళ్ళు కానీ స్పందన వాళ్ళు కానీ ఇదంతా స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటాను.